వ్యవసాయ మార్కెట్ యార్డ్ వెనుక కొత్త రోడ్డు వేస్తామంటూ త్రవ్వి వదిలేసిన రోడ్డుపై ప్రజలు నరకం అనుభవిస్తున్నారని వెంటనే కమిషనర్ జోక్యం చేసుకుని కొత్త రోడ్డు వేయాలని సీతారాం నగర్ కాలనీ ప్రతినిధులు ఏనుగుల పుల్లారెడ్డి, ఎన్. రవీంద్ర, ఎంవి చలమారెడ్డి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి కోరారు. శుక్రవారం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం స్థానిక కాలనీ ప్రతినిధులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ పర్యటనలో నాగరాజు, వెంకటేశ్వర్లు, లక్ష్మయ్య, అనిల్, హరికృష్ణ, వర్మ, లక్ష్మణ్ గౌడ్, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
గత యాభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము. ఆ కాలంలో రోడ్లు లేకపోయినా బాగా తిరిగే వాళ్ళము. మాకు రోడ్లు లేనందు వల్ల మేము ముప్పై సంవత్సరాల నుంచి పోరాడితే పోరాడితే ఎస్ఐపి క్యాంప్ వల్ల మాకు స్థలం ఇచ్చారు రోడ్డు కోసము. ఆ రోడ్లో మరీ దారుణంగా ఉందంటే బస్ స్టాండ్ కు కూతవేటు దూరంలో ఉంది మాకు. ప్రజలు రోజు ఇరవై నాలుగు గంటలు తిరుగుతుంటారు, రాత్రి పగలు బస్ స్టాండ్ కు రైల్వే స్టేషన్ జర్నీ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఒక ఐదారు మంది పది మంది కింద పడతా ఉన్నారు. యాక్చువల్గా మీ మున్సిపాలిటీ పైప్ లైన్ కోసం తవ్వి దాన్ని మళ్ళీ వేయకుండా కోట్ల రూపాయలైన రోడ్డుని నాశనం లేపేసేశారు.
ఈ రోడ్డు ద్వారా మంత్రి ఆఫీస్ కూడా పోతుంది, క్యాంప్ ఆఫీస్ పోయే రోడ్డు ఇది. దాన్ని కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఐదు పది కాలనీల వాళ్ళు తిరుగుతుంటారు, పెట్టుకోవడం లేదు. మేము ప్రతి సంవత్సరము పన్నులు కూడా కరెక్ట్ గా కట్టి మేము చేస్తున్నాము. రోజుకు ఒక పది పదహైదు మంది కింద పడి దెబ్బలు తగిలించుకొని చాలా బాధలు పడుతున్నారు. కాబట్టి కమిషనర్ గారు త్వరగా దీని గురించి స్పందించి.
కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ నుంచి దాదాపు పది పదిహేను కాలనీలకు వెళ్ళేటువంటి రోడ్డు ఇది.